హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద లబ్ధిదారులకు ఇళ్ళనైతే కేటాయించనున్నారు. అయితే ఎంతమంది లబ్ధిదారులు అర్హులుగా తేలారు, ఎవరికి ముందుగా ఈ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వనున్నారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభుత్వం అయితే సర్వే చేయడం జరిగింది. ఈ సర్వేలో ఇల్లు లేని కుటుంబాలు 30.29 లక్షల మంది అయితే అర్హులుగా తేలారు. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు అందజేయాలని నిర్ణయించిన ప్రభుత్వం అర్హుల ఎంపిక కోసం సర్వే నిర్వహించిన సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 30.29 లక్షల కుటుంబాలకు ఇల్లు లేవనైతే తెలిసింది. వీటిలో 18.68 లక్షల కుటుంబాలకు సొంత స్థలం అయితే ఉంది. మిగతా కుటుంబాలకైతే సొంత స్థలం లేదు. ఇక తొలి విడతలో సొంత స్థలం ఉన్నవారికి మాత్రమే ఆర్థిక సాయం చేయాలని సర్కార్ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పూర్తయిన తర్వాత విడతల వారీగా 5 లక్షల చొప్పున మంజూరు చేయనున్నారు. అయితే ఎవరికైతే సొంతగా ఇళ్ల స్థలం ఉండి ఇల్లు లేని వారు ఉన్నారో వాళ్ళకైతే ఈ మొదటి విడతలో ఈ 5 లక్షల రూపాయలు అయితే అందజేస్తారు. తర్వాత విడతలో ఎవరైతే అయితే ఇళ్ల స్థలం లేదో వారికైతే ఆర్థిక సాయం చేయనున్నారు.